హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి స్లీవ్ మోడల్తో అయితే మేము ముందుకు వచ్చాను అనమాట. ఇది చాలా బాగుంటుంది స్లీవ్. కాకపోతే ఈ స్లీవ్ అనేది స్లిమ్గా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఎలా కుట్టుకోవాలి ఏంటి అన్నది ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుందండి. వెళ్ళిపోదామా మరి వీడియోలోకి? మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, ఈ స్లీవ్ మోడల్ అయితే ఇప్పుడు నేను డిజైన్ చేసి చూపిస్తాను. మనమైతే ఫ్యాబ్రిక్ని ముందుగుండానే లైనింగ్ని అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నార్మల్ స్లీవ్ని ఎలా అయితే కట్ చేస్తామో అలాగే కట్ చేసుకోవాలి. కాకపోతే స్లీవ్కి మనం మెయిన్ క్లాత్ ఏదైతే అటాచ్ చేయాలనుకుంటున్నామో దాన్ని మాత్రం మనం ఉన్నదానికంటే ఎక్స్ట్రాగానే తీసుకోవాలి. కాకపోతే షేప్ ముందే కట్ చేయకుండా మనం ఆ లైనింగ్ పైన ఇలా కొంచెం ఒక్కొక్క ప్లీట్ని అరేంజ్ చేసుకుంటూ ఒక పిన్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మనం 3 ప్లీట్స్ అయితే అనుకున్నాం కదా వన్ సైడ్, అలా 3 ప్లీట్స్ అయితే పెట్టేసుకొని ఒక పిన్ పెట్టుకోవాలి. అదే విధంగా సెకండ్ సైడ్ కూడా సేమ్ ప్యాటర్న్లోనే మనం ప్లీట్ అంతా అరేంజ్ చేసుకొని ఒక పిన్ పెట్టాలి. ముందే కట్ చేసేసుకుంటే మనకి ప్లీట్స్ అనేవి కరెక్ట్గా అరేంజ్ అవ్వవు. సో ప్లీట్ని అయితే మనం ఇలా ముందు లైనింగ్ క్లాత్ మీద సెట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఈ ప్లీట్ పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి, ఎందుకంటే కొంచెం జారిపోతూ ఉంటుంది. తర్వాత దీన్ని ఐరన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా పిన్ పెట్టాక మనం ఒక లెవెల్లో మనకి కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ మీదనే మనం ఒక స్టిచ్ చేసుకుంటూ అయితే లైనింగ్ విత్ ఫ్యాబ్రిక్ అయితే రావాలి. షోల్డర్ పార్ట్ దగ్గర కూడా మనం ఒక స్టిచ్ అయితే ఇలా వేసేసుకున్న తర్వాత మిగతా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకుంటాము. ఇప్పుడు స్లీవ్ తర్వాత మనకి బెల్ట్ పార్ట్ అన్నది ఉంటుంది కదా, ఆ పార్ట్ కోసం మనం బెల్ట్ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. దీనికోసం నేనైతే గోల్డ్ పైపింగ్ అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ పైపింగ్ రెడీ చేసుకొని వేరేగా ఒక పీస్ని అయితే అటాచ్ చేస్తాను. మనకి ఎంతైతే గ్యాప్ ఉండిపోయిందో ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి అంత లెంత్లో 2.5 ఇంచ్ అయితే మన గ్యాప్ ఉంది. సో 2.5 ఇంచ్ని కవర్ చేసేటట్టు నేనైతే ఒక క్లాత్ తీసుకున్నాను. దానికి ఈ పైపింగ్ని 2 సైడ్స్ అయితే అటాచ్ చేస్తున్నాను.
ఇలా అటాచ్ చేసిన తర్వాత ఫోల్డ్ చేసేసుకొని మనకి పైపింగ్ ఫినిషింగ్ ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టుగా అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఈ బెల్ట్ అయితే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని మనం ఏదైతే మనం రెడీ చేసి పెట్టుకున్నామో దానికైతే అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇలా అటాచ్ చేసుకోవడానికి ముందు నేనేం చేశానంటే ఈ శారీ తాలూకా బ్లౌజ్లో క్లాత్ చాలా చిన్నది వచ్చిందండి, 80 సెంటీమీటర్స్. కాకపోతే మెజర్మెంట్ మాత్రం 40 ఇంచెస్ మెజర్మెంట్కి అయితే నేను కుట్టాల్సి వచ్చింది. చాలా అంటే ఎక్కువ పీసెస్ అయితే అతుకులు పడ్డాయి అనమాట. సో దానికోసమని ఇలా హ్యాండ్ దగ్గర వాటికి మనం అడ్జస్ట్ చేసుకుంటూ చిన్న చిన్న క్లాత్తో అయితే ముందు కుట్టుకొని వాటిని ఫినిష్ చేశాక అప్పుడు దీన్ని నేను అటాచ్ చేశాను. తక్కువ క్లాత్ ఉన్నా కూడా మనం కొంచెం అడ్జస్ట్గా కనుక కుట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. మ్యాక్సిమం 80 సెంటీమీటర్స్తో 40 ఇంచెస్ బ్లౌజ్ వరకు అయితే మనం కుట్టుకోవచ్చు. కాకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ ముక్కల్ని మిగిల్చుకుంటూ కుట్టుకోవాలన్నమాట. అది ఎలా అన్నది నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా నేను పెడతాను. మీరు నా వీడియోస్ కనుక చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలంటే నాకు ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఆ ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఇలాంటి మంచి మంచి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పుడు మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత ఇలా బెల్ట్ని అయితే అటాచ్ చేసుకొని పూర్తిగా అంటే పైన అటాచ్ చేసుకున్నాం, తర్వాత కిందన కూడా ఫినిషింగ్ ఇచ్చుకుంటూ అటాచ్ చేసుకుంటే స్లీవ్ అనేది పూర్తిగా రెడీ అయిపోతుంది. ఈ స్లీవ్స్ సన్నగా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. కాకపోతే బొద్దుగా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఈ ప్లీట్స్ అన్ని పూర్తిగా డివైడ్ అయిపోయినట్టు కనిపిస్తాయి అన్నమాట. మొత్తం కుట్టేసుకున్న తర్వాత దీనికి చిన్న బీడ్స్ అయితే అటాచ్ చేయాలనుకుంటున్నాను. శారీ కలర్లో ఉన్న బీడ్స్ అయితే అటాచ్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది వీటికి ఇలా చేసుకుంటే. ప్లెయిన్గా ఉంచేస్తే ఏదో వెలితిగా అనిపిస్తుంది. అలా కాకుండా ఏదైనా బటన్స్ కానీ స్టోన్స్ కానీ ఏవైనా పూసలు కానీ మనం దీనికి కుట్టుకున్నా అంటించుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇలాగే నేను ఫ్రంట్ కూడా అలాగే ఒక 3 బటన్స్ అయితే యాడ్ చేశాను. హ్యాండ్స్కి 1 1 బటన్ అయితే యాడ్ చేశాను. ఫైనల్గా అయితే బ్లౌజు 80 సెంటీమీటర్ క్లాత్తో కూడా చాలా నీట్గా కుట్టానండి. చాలా బాగా అనిపించింది నాకు కూడా. చాలా ఈజీగానే వస్తుంది. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నెక్స్ట్ ఏ వీడియో చేయాలి ఏంటి అన్నది కూడా నాకు ఒక ఐడియాతో వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను.
నా ఛానల్లో రకరకాల స్వీయింగ్ టిప్స్ అన్నీ ఉంటాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి షార్ట్స్ కానీ వీడియోస్ కానీ ఒకసారి చూసుకోండి, చాలా బాగుంటాయి అన్నీ. అంటే ప్రతి స్టిచ్చింగ్ లవర్స్కి కూడా అవి యూజ్ అవుతాయని నేనైతే అనుకుంటూ పెడుతుంటాను అనమాట. అవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. చిన్న చిన్న టిప్స్ మనకి ఈజీ మెథడ్స్లో ఎలా చేసుకోవాలనేది అయితే ఉంది, తప్పకుండా చూడండి. అంతేకాకుండా ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. ఉపాలాగి సబ్స్క్రైబ్ చేసుకోరు ప్లీజ్.